పీలేరు నియోజకవర్గ ప్రజలకు నీళ్లిచ్చి వచ్చే ఎన్నికల్లో ఓట్లు అడుగుతా ఎమ్మెల్యే నల్లారి కిషోర్. అన్నమయ్య జిల్లా పీలేరు నియోజకవర్గానికి నీళ్లు ఇచ్చి వచ్చే ఎన్నికల్లో ఓట్లు అడుగుతానని tdp జాతీయ ప్రధాన కార్యదర్శి, పీలేరు నియోజకవర్గ శాసనసభ్యులు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి అన్నారు. శనివారం ఉదయం 11 గంటలకు పీలేరు మండలం పీలేరు పట్టణంలోని వ్యవసాయ మార్కెట్ యార్డులో స్త్రీశక్తి విజయోత్సవ సంబరాలు నిర్వహించగా భారీ ఎత్తున మహిళలు, tdp శ్రేణులు హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పీలేరు ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి హాజరై ఈ సందర్భంగా మాట్లాడుతూ గత 60 సంవత్సరాలకు పైగా తమ కుటుంబం 15 సార్లు ఎన్నికల్లో పోటీ చేయగా 9 సార్లు విజయం సాధించినట్టు తెలిపారు. ఎన్నికల ముందు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇచ్చిన మాట ప్రకారం సూపర్ 6 పథకాలను ఏడాది కాలంలోనే అమలు చేసినట్లు తెలియజేసి పీలేరు ప్రజలకు అమలవుతున్న సూపర్ 6 పథకాలను వివరించారు. ఈ విషయం తెలియజేయడానికి ఈ సభకు మహిళలను పిలిపించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గంలోని 6 మండలాల నుంచి వచ్చిన మహిళలు, కూటమి శ్రేణులు, ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు, నల్లారి అభిమానులు పెద్ద ఎత్తున తరలివచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
కుటుంబము 9వ సూర్య ఎమ్మెల్యేగా అయినాం. మా తండ్రి గారు నల్లారి అమర్నాథ్ రెడ్డి గారు 62లో ఎమ్మెల్యే తల్లి. ఈడెవరు పుట్టినలేడేమో, 63 ఏళ్ల ముందు ఎమ్మెల్యే అయిన మా తండ్రి కిరణ్ కుమార్ రెడ్డి మా అన్న 4 సూర్యులు ఎమ్మెల్యేగా ఉన్నాడు, ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఆ రోజు ఆయన పైన ఉంటే కూడా మీ ఇక్కడ ఉండే నాయకులు మేమందరం కూడా ఎంతో కష్టపడి నియోజకవర్గంలో ఏమేం కావాలన్నీ మేము కష్టపడి ఇక్కడ ఉండే నాయకులు నేను అంతా ఆ రోజు సిమెంట్ రోడ్లు కానీ తారు రోడ్లు కానీ అన్నీ చేయటం జరిగింది. పైన అధికారం ఉంటే సరిపోదు తల్లి, కింద పనిచేసేవాడు కావాలా. ఈరోజు ప్రభుత్వం ఉన్నా కూడా ఇక్కడ మనమంతా కూడా కష్టపడుతున్నాం కాబట్టి ఈరోజు ఇవన్నీ కూడా శాంక్షన్ అవుతున్నాయి. మొన్ననే సబ్స్టేషన్ కూడా 4 సబ్స్టేషన్ శాంక్షన్ అయినాయి. పీలేరులో కూడా గుండ్రేపల్లి ఒకటి, దొడ్డిపల్లి ఒకటి ఓపెన్ కూడా చేయటం జరిగింది. సాకిరేపల్లి ఒకటి ఓపెన్ చేయటం జరిగింది. గుట్టపాలెం ఒకటి ఓపెన్ చేయటం జరిగింది. సబ్స్టేషన్ కూడా మనము ఈ సంవత్సరంలో 4 సబ్స్టేషన్ శాంక్షన్ చేయించినాం. వైసీపీ టైంలో 5 ఏళ్ళు ఒక సబ్స్టేషన్ ఇచ్చిందా మన నియోజకవర్గానికి. ఈ రోజు మొదటి నుంచి ఒక ప్రణాళికంగా ముందుకు పోయినాం కాబట్టి ఈ రోజు ఇవన్నీ కూడా కార్యక్రమాలు చేసుకోగలుగుతున్నాం. కాబట్టి ఖచ్చితంగా మాకు మొన్న ఎలక్షన్లో మంచి మెజారిటీ ఇచ్చినారు. జీవితాంతం మీకు రుణపడి ఉంటా. నా బాధ్యత అధికారం వచ్చిండేది మనం మీకు సేవ చేసేదానికి, భూదందాలు చేసేదానికి, అరాజకాలు చేసేదానికి, తర్వాత అక్రమాలు చేసేదానికి, ఊరోళ్ళ భూములు కొట్టేసేదానికి, లిక్కర్ వ్యాపారం చేసేదానికి కాదు మాకు ఓట్లు వేసిండేది. మాకు ఓట్లు వేసిండేది ప్రజలకు సేవ చేసేదానికి, మీకు వీలైతే మంచి చేసేదానికి. కాబట్టి మేము అదే మా తండ్రి గారు మాకు నేర్పించినారు. ప్రజలతో మనం ఎట్లుండాలా, ఏ విధంగా మనం ప్రవర్తించాలా, ఏ విధంగా మనకు అధికారం ఉన్నా లేకపోయినా ఒకే విధంగా ఉండాలా. మేము అన్నీ చూసేసాం. మా నాయన మంత్రిగా ఉన్నాడు, మా అన్న ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఎమ్మెల్యేగా 9వ అయినా మాకు అహంభావం లేదు. మేము ఎప్పుడూ ప్రజలు మీరు మేము వేరే కాదు.
అంతా ఎప్పుడు కానీ అధికారం ఉంటుంది, వస్తుంది, పోతుంది. అధికారం గురించి మనము తల కళ్ళు పైకి ఎక్కినాయంటే మళ్ళీ ఎప్పుడు బాగుపడి. ఇప్పుడు కొంతమంది వైసీపీ నాయకులకు ఏమైపోయిందంటే మొన్న 5 ఏళ్ళు కళ్ళు తలకెక్కి ప్రవర్తించిన రాష్ట్రం అంతా కూడా ఎక్కడ లేని అరాచకాలు, భూదందాలు, భూ ఆక్రమణ, ఇసుక అన్నీ చేసినారు 5 సంవత్సరాలు. ఈ రోజు ప్రశాంతంగా పోలీసు కూడా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు. లా అండ్ ఆర్డర్ కానీ ఎక్కడ ఇబ్బంది లేకుండా, వీలైనంత వరకు మహిళలకు ఇబ్బంది లేకుండా, ఈవినింగ్స్ సాయంత్రం పూట మహిళలు బయట పోతే తాగేసి రోడ్ల పైన ఎగిరే పని లేకుండా గంజాయి కంట్రోల్ చేయమని చెప్పిన పోలీసు వాళ్ళకు కూడా మనం ఇవన్నీ. కాబట్టి మీరు కూడా 10 మందికి చెప్పండి, మమ్మల్ని ఆశీర్వదించండి. నన్ను కానీ మా కుటుంబాన్ని కానీ చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీని కానీ అందరినీ ఆశీర్వదించి రేపు ఎప్పుడు కానీ ఈ విధంగా మనం ముందుకు పోతే అభివృద్ధి అనేది జరుగుతుంది. మన వైసీపీ పాలనలో 5 సంవత్సరాలు మనము 10-15 ఏళ్ళు వెనకానికి పోవటం జరిగింది. పీలర్లోనే మీరు చూశారు ఎన్ని భూదందాలు, భూ ఆక్రమణలు. ఆ ఆయిల్ సీడ్స్ దగ్గర అయితే ప్లాట్లు అమ్ముకున్నారు 5 లక్షలు 10 లక్షలకు ఇష్టం వచ్చినట్లు. దగ్గరలో కూడా చంద్రబాబు నాయుడు గారు అనౌన్స్ చేశారు, ఇల్లు కూడా ఎవరికైతే అర్హత ఉందో మీరు సచివాలయంలో పోయి ఇల్లు అప్లికేషన్ ఇవ్వండి, అర్హత ఉంటే అందరికీ ఇల్లు కూడా ఇస్తాం తల్లి. పీలేరులో 3 సెంట్లు, ఒకరోజు 3 సెంట్లు ఇస్తాం. అర్హత లేకపోతే నేనేం చేయలేను, ముందే చెప్తున్నా. మీరు వైసీపీ నాయకుల్లాగా బయట మండలాల నుంచి డబ్బులు తీసుకొని పీలేర్లు అమ్ముకునే పరిస్థితి మా నాయకులు కానీ మేము ఎవరు తప్పు చేయము. ఎవరికైతే అర్హత ఉందో మీరు సచివాలయాల్లో అప్లికేషన్లు వేయండి, అందరికీ ఇండ్లు ఇచ్చే బాధ్యత నాది. దగ్గర దగ్గర 3 సెంట్లు 2.5 సెంట్లు ఖచ్చితంగా ఇస్తాం జాగా కూడా మీకు అందరికీ కూడా. పల్లెల్లో కూడా ఎవరికైతే సొంత జాగా ఉందో ఇల్లు కట్టుకునేదానికి అది కూడా మీకు ఇల్లు ఇస్తాం. ఈరోజు సూపర్ 6 ఏదైతే చెప్పినారో ముఖ్యమంత్రి గారు, సూపర్ హిట్ అయిందా లేదా తల్లి? చేతులు ఎత్తండి. సూపర్ 6 సూపర్ హిట్ అయిందా? ఆ పక్క తీయండి, ఆ పక్క తీస్తే కదా మీరు అందరూ ఎత్తారు తల్లి. సినిమా సూపర్ హిట్టా కాదా చెప్పండి? సూపర్ 6 సూపర్ హిట్ అయిందా లేదా చెప్పండి మీరే. గట్టిగా అరసండి. అన్నం కూడా ఉంది నిన్నే, నేను కూడా మీతో పాటు ఫోన్ చేస్తా తల్లి. అన్నం కూడా నిన్నే పెట్టాము. కాబట్టి ఈరోజు సూపర్ హిట్ సూపర్ 6 అయింది, చాలా ఆనందంగా ఉంది. మాట చెప్పి రాజకీయ నాయకులు మాట తప్పకూడదు ఎప్పుడు. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి కానీ ఇంకో ఒకటి ఉంది తల్లి, అది కూడా దగ్గరలో చేస్తాం. 1500 రూపాయలు ఏదైతే 1500 రూపాయలు ఏదైతే ఉందో 18 ఏళ్ళ దాటిన వాళ్ళకు ఉంది, అది కూడా ముఖ్యమంత్రి గారు మాట్లాడుతున్నారు. అది కూడా కొంచెం డబ్బు వచ్చేస్తే అయితే అది కూడా ఇచ్చేస్తాం. ఒకటే ఉండేది పెళ్లి ఎన్ని 6 5 అయిపోయినాయి కదా తల్లి.
6లో 5 హామీలు నెరవేర్చినాం. ఇంకా ఒకటేదో ఉంది, అవి కూడా ఇస్తాం ఖచ్చితంగా. ఈరోజు సూపర్ 6 సూపర్ హిట్ అయింది కాబట్టి మీకు అందరికీ మహిళలకు చెప్పాలనే ఉద్దేశంతో ఈరోజు ఇవన్నీ చెప్పడం జరిగింది. కాబట్టి జీవితాంతం మా కుటుంబం కానీ, నల్లారి కుటుంబం కానీ, మా ఫ్యామిలీ, మా తండ్రి గారి కాలం నుంచి మమ్మల్ని ఆదరిస్తూ వచ్చినారు అన్ని మండలాల్లో. వాళ్ళకి ఎప్పుడు రుణపడి ఉంటాం. 9వ సూర్య ఎలక్షన్ ఈ సూర్య మమ్మల్ని అసెంబ్లీకి పంపించినారు. ఇప్పటికి ఎన్ని సూర్యులు పోటీ చేశామో తెలుసా తల్లి? మేము 15 సూర్యులు పోటీ చేశాం. 15వ సూర్యు మొన్న పోటీ చేసింది. 62 నుంచి ప్రతి ఎలక్షన్ పోటీ చేశాం తల్లి. ఒక ఎలక్షన్ కూడా తప్పులా. ఎప్పుడన్నా మీరు మమ్మల్ని ఓడించింది అంతే. ఓడించినా కూడా మళ్ళా ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో మళ్ళా ఎలక్షన్ నిలబడినాం తల్లి. మాది ఎప్పుడు తప్పు లేదు. ఈరోజు కలికిరి కానీ, పీలేరు కానీ, వాయిల్పాడు కానీ, గుర్రంకొండ కానీ చూడండి, ఈరోజు ఎంత అభివృద్ధి చేసినాము మా కుటుంబము. మాకు పదవి అలంకారం కాదు తల్లి, సేవ చేసేదానికి మాకు పదవి మా నాయన కాలం నుంచి కూడా. ఈరోజు అవకాశం వస్తే మనం సద్వినియోగం చేసుకున్నాం. ఆ రోజు దేవుడు ముఖ్యమంత్రిగా మా అన్నకు అవకాశం ఇస్తే దాన్ని మీకోసమే ఉపయోగించినాం. ఈరోజు కలికిరిలో జేఎన్టీ స్కూల్ కానీ, సైనిక్ స్కూల్ కానీ, పీలేరులో ఇన్ని రోడ్లు కానీ, సిమెంట్ రోడ్లు కానీ, ఇవన్నీ కూడా దేనికి ఉపయోగించినాం? మాకు పదవి ఉంటే ఎమ్మెల్యే ఉద్యోగం ఉన్నా కూడా మీకోసమే ఉపయోగిస్తాం. మా సొంతానికి మాకేం అవసరం లేదు. దేవుడు ఏదో ఇచ్చినాడు మా తండ్రి గారు, మా తాతగారి కాలం నుంచి మాకేదో తినేదానికి ఇబ్బంది లేదు తల్లి. మాకేమి వేరే నాయకుల్లాగా మాకు వేల కోట్లు కావాలా, మేమేదో భూదందాలు చేయాలా, లిక్కర్ వ్యాపారం చేయాలా అనే ఉద్దేశం మాకు లేదు. మాకు అవసరం కూడా లేదు. మాకు ఏదో ఒక తాతగారి కాలం నుంచి ఏదో ఆస్తులు ఇచ్చినారు, దాన్ని కాపాడుకుంటూ ఏదో మీకు సేవ చేసుకుంటున్నాం ఈరోజు మేము. కాబట్టి ఈరోజు జీవితాంతం మా కుటుంబము, తెలుగుదేశం పార్టీ, నేను మీకు రుణపడి ఉంటాం. అందరూ లేదని తల్లి, అందరూ ఉండండి. కొంతమంది కొంతమంది అందరూ కలిసి నేను కూడా మీతో పాటు భోజనం చేస్తా. 8 కౌంటర్లు పెట్టినాం తల్లి. భోజనానికి కూడా తొందరపడి తోసుకోవద్దండి. హ్యాపీగా నేను కూడా అడిగి పోను. 8.